ఓం సాయిరామ్. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. సమర్థ సద్గురు శ్రీ సాయినాథ్ మహారాజ్ కి జై. ఈరోజు బాబా గారు చెప్పిన మాట సాయి వాక్కు, నన్ను చూడటానికి ఎందుకు ఇంత దూరం శ్రమపడి వస్తావు? నేను అక్కడే ఉన్నాను. ఓం సాయిరామ్. బాబా గారితో పాటు ఉన్న ఒక భక్తుని అతని జీవితంలో జరిగిన ఒక సంఘటన అయితే విందాం రండి. ఆదం దళాలి. ఆదం దళాలి బాంద్రాలోని ఎస్టేట్ బ్రోకర్. అతడు పూర్తిగా లౌకికమైన ప్రయోజనాల కోసం బాబాను ఆశ్రయించాడు. అతను ఖురాన్ ఎన్నడూ చదవలేదు. బాబాను కూడా ఎప్పుడూ ఆధ్యాత్మిక విషయాలలో సలహా కూడా కోరలేదు. అతనికి చాలామంది కుమారులు ఉన్నారు. ప్రతిసారి వీరిలో ఒకరు వివాహం చేయవలసిన సందర్భంలో దళాకి నిధుల సమస్య వచ్చేది. ముస్లిం సంప్రదాయ ప్రకారం పెళ్లికొడుకు తండ్రి నిధులను అందించాలి. కాబట్టి ప్రతి కుమారుని వివాహ సమయంలో కూడా సహాయం కోసం అతను బాబా వద్దకు వెళ్తుండేవాడు. ప్రతి సందర్భంలోనూ బాబా అతనిని ఇప్పుడు వెళ్ళి మీరు వివాహ ప్రయత్నాలు చేసుకోవచ్చు అని ఆశీర్వదించేవారు. తిరిగి వచ్చాక వివాహం కోసం అతనికి మంచి బ్రోకరేజ్ లభించేది. కాబట్టి ప్రతి కుమారుని వివాహ సందర్భంలో బాబా యొక్క ఆశీర్వాదాలు అతనికి అవసరమైన నిధులు ఇచ్చాయి. ఒకసారి ఆదం దళాలి తన కుమారుని పెళ్లి చేసేందుకు ఎన్నోసార్లు బాబా అనుమతి అడిగాడు. అతడు అడిగిన ప్రతిసారి అల్లా మాలిక్ హై అని మాత్రమే బాబా సమాధానం ఇచ్చారు. చివరికి 3 సంవత్సరాలు గడిచిన తర్వాత 1913-14లో పెళ్లికి అనుమతి ఇవ్వడమే కాక తేదీని కూడా నిర్ణయించి ఆ రోజున వివాహం జరిపించమని బాబా ఆదేశించారు. అంత అదృష్టవంతులో వాళ్ళు. వారి కృప వలన సరిగ్గా అదే ముహూర్తానికి వివాహం అనేది జరిగింది. ఒకప్పుడు తనక భవనం యొక్క విక్రయంలో ఒక బ్రోకర్గా పనిచేయటంతో అతనిపై ఒక క్రిమినల్ కేసు కూడా పెట్టబడింది. ఆ భవంతి తాలూకు పట్టా కాగితాలు నకిలీవి కావటం వలన ఆ కేసు పెట్టారు. పోలీసులు నిందితుల్లో మొట్టమొదటిగా వ్యక్తిగా దళాలినే పేర్కొన్నారు. నిజానికి అతనికి ఆ పత్రాల గురించి ఏమీ తెలియదు. దళాలి బాబా దగ్గరకు వెళ్ళి ఆయన సహాయాన్ని అర్థించాడు. బాబా భయపడకు, అంతా సవ్యంగా జరుగుతుంది అన్నారు. అతడు టెండూల్కర్ మరియు శ్రీమతి టెండూల్కర్ని కలిసి తన తరపున బాబాని ప్రార్థించమని వేడుకున్నారు. ఆ తర్వాత బాబా దయవల్ల దళాలి ఆ కేసు నుండి బయటపడ్డాడు. బాబా అప్పుడప్పుడు ఇతర రూపాల్లో ఆయన వద్దకు వచ్చి అతనిని పరీక్షించేవారు. ఒకసారి సాయి బ్రాహ్మణ రూపంలో దళాలి వద్దకు వచ్చి దక్షిణ అడిగితే అతడు 2 అణాలు ఇచ్చాడు. మరోసారి బాబా ఒక మార్వాడిలా వచ్చి తమకు ఆకలిగా ఉందని చెప్పారు. అప్పుడు దళాలి అతనికి 4 అణాలు ఇచ్చి మార్వాడి హోటల్కు వెళ్ళి భోజనం చేయమని చెప్పాడు. తరువాత అతను షిరిడీకి వెళ్ళి బాబా దర్శనం చేసుకున్నప్పుడు బాబా అక్కడ ఉన్న భక్తులతో, నేను ఇతని దగ్గరికి వెళ్ళినప్పుడు మార్వాడి హోటల్కి వెళ్ళి భోజనం చేయమన్నాడు అని అన్నారు. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు శ్రీ సాయినాథ్ మహారాజ్ కీ జై. మరొక భక్తుని కథ అయితే విందాం రండి. అమీదాస్ భవానీ మెహతా సాయి మహాభక్తుడు. అమిదాస్ భవానీ అతను కతేవాడ్ సౌరాష్ట్ర నివాసస్థుడు. అమిదాస్ నర్సింగ్ మెహతా కమ్యూనిటీకి చెందినవారు. అతను మేధో కవి, శ్రీకృష్ణుడి భక్తుడు. ప్రతిరోజు ఎంతో భక్తితో కృష్ణుణ్ణి పూజిస్తూ ఉండేవాడు. ఎప్పుడు కృష్ణుడి ఫోటో చూసినా ఆ ఫోటో గ్లాస్లో అతనికి ఒక ఫకీరు కనిపిస్తూ ఉండేవారు. అలా రోజు చూడటం వలన అతనిలో ఏదో తెలియని కలవరం మొదలైంది. అతనికి ఆ ఫకీరు ఎవరో తెలుసుకోవాలనే ఉత్సుకతతో రోజు రోజుకి పెరగసాగింది. ఎలా అయినా నేను తెలుసుకోవాలి అన్న ఆతృత అనేది. అందువలన అతను ఆ ఫకీరు గురించి తెలుసుకునేందుకు ప్రయాణాన్ని ప్రారంభించాడు. చివరకు ఆ ఫకీరు షిరిడీలోని సాయిబాబా అని తెలుసుకున్నాడు. అమిదాస్ బాగా చదువుకున్న వ్యక్తి. అతను ఇండియన్ క్లాసికల్ అలాగే వోకల్ మ్యూజికల్లో శిక్షణ కూడా పొందారు. అతను చాలా ధనవంతుడు కూడాను. కటేవాడ్కి చెందిన దయాశంకర్ రేవశంకర్ పాండ్య రాజ్య కుటుంబానికి చెందినవాడు. ఆ రోజులలో ఈ ప్రాంతం గుజరాతీ నవాబులచే పాలించబడింది. అతను చాలా తరచుగా షిరిడీని సందర్శిస్తూ అక్కడ ఉండటానికి ఒక గదిను అద్దెకి కూడా తీసుకున్నాడు. షిరిడీలో ఎక్కువ కాలం ఉంటూ సాయిబాబాతో అతను ఎక్కువ సమయం కూడా గడిపేవారు. అమిదాస్ ఒక కవి. గుజరాతీలో సాయిబాబా గురించి అనేక వ్యాసాలు అలాగే పుస్తకాలు వ్రాసి గుజరాత్ రాష్ట్రంలో బాబా పేరును వ్యాప్తి చేయడానికి అతను బాధ్యతను కూడా తీసుకున్నారు. అతను సాయిబాబా యొక్క ఇష్టాలు, అయిష్టాలు, లక్షణాలు వివరిస్తూ అనేక కవితలను కూడా రాశారు. అతను సాయిబాబా యొక్క జీవిత చరిత్రను పూర్ణ పరబ్రహ్మ శ్రీ సద్గురు సాయినాథ్ మహారాజ్కి అలాగే జనవాజాగ్ విజ్ఞాటో తేజ్మాజ్ చమత్కారావు అనే పేరుతో కూడా వ్రాశారు. అమిదాస్ యొక్క సున్నితమైన స్వభావాన్ని బాబా ఇష్టపడేవారు కూడాను. ఎవరైనా బాధితులు వచ్చినప్పుడు బాబా వారిని అమిదాస్ భవానీ మహతా వద్దకు పంపించేవారు. అతను ఆ రోగిని సంతోషంగా ఆదరించి ఆ వ్యక్తి పట్ల అత్యంత జాగ్రత్త తీసుకునేవారు. ఆ రోగిని తిరిగి సాధారణ స్థితికి తీసుకొచ్చేందుకు కూడా ప్రయత్నించేవారు. అతను తన సద్గురువు ఎదుట షిరిడీలో చనిపోవాలనేదే అతని కోరిక. అప్పుడు తన మహాభక్తుని కోరికను తెలుసుకున్న బాబా అతను ఎక్కడ చనిపోయినా తాను ఎప్పుడూ అతనితోనే ఉంటానని చెప్పారు. తన జీవితంలో తరువాతి కాలంలో అమిదాస్ ముంబైలోని కలబాదేవి వద్ద బ్రిటిష్ ఫోటో ఎన్లర్జ్ కంపెనీ పేరుతో ఒక ఫోటో స్టూడియోను యజమానిగా నడిపారు. అది ఎప్పుడు అంటే 1923లో మరో సాయి మహాభక్త గణేష్ దత్తాత్రేయ సహస్రబుద్ధే అలియాస్ దాసగణు శ్రీ సాయిబాబా సంస్థాన్ చైర్మన్గా ఉన్నప్పుడు ఇతడు శ్రీ సాయిబాబా సంస్థాన్ సభ్యుడిగా నియమితుడయ్యాడు. ఇతని మరణానంతరం కూడా పారాయణ హాల్ ఎదుట ముక్తారాం సమాధి పక్కనే ఈ గొప్ప సాయి మహాభక్తుని సమాధి చేసి శ్రీ సాయిబాబాను సంస్థాన్ సత్కరించింది. ఓం సాయిరామ్. మరొక భక్తుని కథ కూడా విందాం రండి. శ్రీ అనంత జయదేవ్ చితాంబర్ ప్రత్యక్షంగా దర్శించుకున్న శ్రీ సాయినాథ్ మహారాజ్. శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. అహ్మద్ నగర్ నివాసి అయిన శ్రీ అనంత జయదేవ్ చితాంబర్ చిన్నతనంలోనే శ్రీ సాయిని ప్రత్యక్షంగా దర్శించుకున్న భాగ్యశాలి. వీరి తండ్రి గారైన శ్రీ జయదేవ్ చితాంబర్ షిరిడీలోని ప్రాథమిక పాఠశాలలో ప్రధానోపాధ్యాయునిగా 1912 సంవత్సరం నుండి 1927 సంవత్సరం వరకు పనిచేశారు. ఈ విద్యాశాలలోని అంతకు పూర్వం మాధవరావు దేశపాండే అధ్యాపకునిగా పనిచేశారు. అందువల్ల శ్రీ అనంత చితాంబర్ గారి బాల్యం అంతా సాయి సమక్షంలోనే గడిచింది. ఆ సమర్థ సద్గుని ప్రత్యక్ష సన్నిధి ప్రభావం పసి మనసులను కూడా ఎంతగా ప్రభావితం చేస్తుందో శ్రీ అనంత్ గారు అందించిన మధుర స్మృతుల ద్వారా తెలుసుకోవచ్చు. 1975 సంవత్సరంలో సాయి లీల మాసిక్లో తన స్మృతులను ఉటంకిస్తూ శ్రీ అనంత్ గారు వ్రాసిన వ్యాసాన్ని యథాతథంగా అనువదించి సాయి పదం పాఠకులకు సవినయంగా సమర్పించుకున్నారు. అలాగే నాకు 15 నెలల వయసున్నప్పుడు అంటే 1912 సంవత్సరంలో మా తండ్రి గారికి షిరిడీకి బదిలీ అయింది. అప్పటి నుండి కూడా 1927లో వరకు కూడా షిరిడీలోనే ప్రాథమిక పాఠశాలగా హెడ్ మాస్టర్గా సుమారు 14 సంవత్సరాలు మా తండ్రి గారు పనిచేశారు. ఆ పాఠశాల మారుతి మందిరానికి సమీపంలో కూడా ఉండేది. నా బాల్యం అంతా కూడా షిరిడీలోనే గడిచిపోయింది. శ్రీ సాయిబాబా 1918లో దేహత్యాగం చేసే నాటికి నా వయసు 8 సంవత్సరాలు. అంటే పూర్తిగా ఊహ తెలియని బాల్య దశ కాదు. నాకు 7-8 సంవత్సరాలు వయసున్నప్పుడు నేను శ్రీ సాయినాథ్ మహారాజ్తో గడిపిన క్షణాలు పూర్తిగా ఈ రోజుకు కూడా గుర్తున్నాయి. ప్రతిరోజు నియమంగా ద్వారకామాయికి వెళ్ళి ఆయన పాదాల మీద నా శిరస్సు ఉంచి నమస్కరించుకోవటం, అక్కడ జరిగే ఆరతులలో పాలు పంచుకుని ఆరతి పాటలు పాడటం నాకు అలవాటుగా కూడా ఉండేది. బాబా గ్రామంలో భిక్ష చేయటం, భక్తులకు దర్శనం ఇవ్వటం, లెండికి వెళ్ళి తిరిగి రావటం లాంటి ఎన్నో సంఘటనలను నేను ప్రత్యక్ష సాక్షిని కూడాను. ఆయన తమ సన్నిహిత భక్తులతో కలిసి ద్వారకామాయిలో కూర్చోవటం, చిలుము త్రాగటం మొదలైన దృశ్యాలు కూడా ఇప్పటికీ కూడా నా కళ్ళ ముందు కదులాడుతూనే ఉన్నాయి. శ్రీ దాసగణు మహారాజ్ ఆధ్వర్యంలో బాబా ప్రత్యక్ష సన్నిధిలో శ్రీ తుకారాం బువా ఆస్గావ్కర్ చేసిన కీర్తన వినటం ఈ రోజుకు నాకు జ్ఞాపకం అనేది ఉంది. అప్పుడు బువా గారి వయస్సు 7-8 సంవత్సరాలు ఉండొచ్చు. శ్రీ తుకారాం బువా గారి మనవడు శ్రీధర్మాధికారి ప్రస్తుతం 1975 షిరిడి సాయిబాబా సంస్థానంలో పూజారిగా కూడా పనిచేస్తున్నారు. శ్రీ సాయినాథ్ మహారాజ్తో సన్నిహితంగా మెలిగిన భక్తులను నేను నా బాల్యంలోనే చూచాను. శ్రీయుతులు కాకా సాహెబ్ దీక్షిత్, జోగ్, మాధవరావు దేశపాండే, తాత్యా కోతే పాటిల్, గోపాలరావు బూటి, అబ్దుల్ బాబా, దాబోల్కర్, పురందరే, దాసగణు మహారాజ్ లాంటి భక్తులను సన్నిహితంగా దర్శించుకునే మహాభాగ్యం కూడా నాకు దొరికింది. ఈ మహాభక్తులందరూ కూడా శ్రీసాయితో కలిసి ద్వారకామాయిలో కూర్చోవటం, చావడిలో సేజహారతిలో పాల్గొనటం ఇలాంటి ఎన్నో దృశ్యాలను ఇప్పటికీ కూడా నా మనశ్చక్షులో దర్శనం చేసుకొని నన్ను కృతజ్ఞతనిగా చేసుకుంటూ ఉంటాను. ఇది ఎలా లభ్యమైంది? అనేక జన్మల సుకృత ఫలితంగా శ్రీసాయి నాకు ఈ భాగ్యాన్ని ప్రసాదించారేమోనని నేను 8 ఏళ్ల వయసున్న బాలుడిని, కానీ నేను చేసుకున్న బాబా ప్రత్యక్ష దర్శనం ఫలితంగా బాబా ఇచ్చిన ఆశీర్వాదం నా మనస్సులో ముద్రించుకుపోయినందున నేను ఎప్పటికీ పై సంఘటనలను మరువలేను. అవి చిరస్మరణీయమైనవి కావటం కోసమేనేమో బాబా దగ్గరకు వెళ్ళి దర్శనం చేసుకునే మహద్భాగ్యం బాబా నాకు ప్రసాదించి ఎప్పటికీ ఆరని మధుర స్మృతులను, జ్యోతిని నా హృదయంలో వెలిగించారు. అది కేవలం శ్రీసాయి కృప వల్ల మాత్రమే జరిగింది. షిరిడీలో అవతరించి అక్కడి నుండి జగద్దోరణ గావిస్తూ భక్తుల కోరికలు నెరవేరుస్తూ వారి దుఃఖాలను హరించి వారి మనసులకు శాంతి ప్రసాదించారు శ్రీ సాయిబాబా గారు. ఇప్పటికీ సమాధి రూపంలో ఎందరో భక్తుల అనుభవాల సాక్షిగా షిరిడీలో నిత్య సత్యులై ఉన్నారు. సర్వహృదయాంతరుడైన బాబా ప్రతి భక్తునిపై అనుగ్రహాన్ని ప్రసరింపజేసి అద్భుత అనుభవాలను ప్రసాదిస్తున్నారన్న విషయం ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం కూడా లేదు. ఆయన దేహత్యాగం చేసి ఇప్పటికీ 57 సంవత్సరాలు కావస్తున్నప్పటికీ కూడా ఆయన సమాధి రూపంలో షిరిడీలోనే ఉన్నారన్నది నిత్య సత్యం. ఆయన కాలానికి అతీతుడు. మనల్ని వదిలి ఆయన ఎక్కడకు వెళ్ళగలరు? ఆయన భక్తులు ఈ ప్రపంచంలో ఎక్కడున్నా సరే ఆయనను స్మరించినంతనే వారితోనే బాబా ఉన్నారన్న విషయం కూడా అవగతమవుతుంది. వారి రక్షణకు ఆయన పరిగెత్తుకుంటూ వచ్చారు. ఆయనపై మనకు గల భక్తి ప్రేమలకు ప్రతిఫలం వెనువెంటనే లభిస్తుంది. మా తల్లిగారు ప్రతిరోజు బాబా దర్శనం చేసుకునేవారు. ప్రతిసారి బాబా చరణాలపై పసుపు కుంకుమలను అద్ది నమస్కారం చేసుకునేవారు. ఒకసారి బాబాను పసుపు కుంకుమలను మీ పాదాలకు పూస్తే మీకు ఇష్టమేనా అని ఆవిడ అడిగింది. భక్తితో మీరు ఏం చేసినా నాకు ఇష్టమే అని బాబా సమాధానం ఇచ్చారు. బాబా అప్పుడు మా తల్లిగారిని దక్షిణ అడిగేవారు. అప్పుడు ఆమె మా తండ్రి గారి వద్ద నుండి 4 అణాలు తీసుకొని బాబాకు దక్షిణ సమర్పించేవారు. మా తల్లిగారు బాబాకు చేసుకున్న సేవా ఫలితంగా ఆమె ఆవసాన దశలో ఆమె చిత్తం స్థిరమై రామనామాన్ని జపిస్తూ ప్రాణం విడిచారు. ఓం సాయిరాం. బాబా ఆగ్రహం భక్తులకు అనుగ్రహం. ఎప్పుడూ కూడా బెత్తం దెబ్బకు పెరిగిన భత్యం. మా తండ్రి గారికి కూడా బాబాపై అపారమైన భక్తి శ్రద్ధలుండేవి. ఆయన బాబాను సాక్షాత్తు పరమేశ్వరునిగానే భావించేవారు. ఒకరోజు ఉదయం హారతి అనంతరం బాబా చావడి నుండి మసీదుకు బయలుదేరుతూ తమ ప్రక్కనే ఉన్న మా తండ్రి గారి తల మీద శటకాతో కొట్టారు. మా తండ్రి గారి తల మీద చిన్న గాయం అయింది. కానీ ఆయన దానిని బాబా ప్రసాదంగా స్వీకరించారు. బాబా ఊదిని ఆ గాయంపై పూయటంతో ఆ గాయం మానిపోయింది. తర్వాత 15 రోజులలోనే మా తండ్రి గారి జీతం నెలకు 15 రూపాయల చొప్పున పెరిగింది. బాబా కోపాన్ని భక్తులు మహాప్రసాదంగా భావించేవారు. దాన్ని నేను స్వయంగా చూశాను. బాబా కోపం భక్తుల ఉద్ధరణకే అన్నమాట అక్షర సత్యం. శ్రీసాయి స్వయంభువు. ఆయన తమ సమాధి అనే అఖండ జ్యోతి రూపంలో వెలుగుతూ సర్వమానవాళికి అనుభవాలనే ఆనందపు వెలుగులను సదా పంచి ఇస్తున్నారు. శ్రీసాయి సర్వశ్రేష్టమైన పరమాత్మ స్వరూపం. శ్రీ పరమపురుషుడు సర్వగత పరబ్రహ్మల గురించి చేసిన వర్ణనలకు శ్రీసాయి సజీవ సాక్ష్యం అనే విషయం ఎందరో భక్తులకు అనుభవైక వేద్యమే. బాల్యంలో దర్శించుకున్న ఆయన రూపం గుర్తుకు వచ్చినప్పుడు నేను మైమర్చిపోతాను. ఆయన తత్వాన్ని ఆకలింపు చేసుకుని ఆయన కృపాభిక్ష లభించే మార్గంలో సదా వసించాలనే సద్బుద్ధిని శ్రీసాయే ప్రసాదించారని ప్రార్థిస్తూ ఉంటాను. జయమాని జైసాబావ తయా తైసానుభవ అనే హారతి వాక్యాలు శ్రీసాయి భక్తులకు నిత్య అనుభవాలు కూడాను. ఏ దేవతామూర్తులను పూజించిన భక్తులకైనా వారి వారి ఆరాధ్య దేవతల రూపంలో బాబాయే దర్శనమిచ్చి సకల దేవతా స్వరూపం తానే అని దృష్టాంతమిచ్చినప్పుడు ఎందరో భక్తుల అనుభవాలు నేను విన్నాను, స్వయంగా ఆ అనుభవాన్ని పొందాను కూడాను. ఆ అనుభవమే మనకు జ్ఞాన ప్రకాశం ఇచ్చి మార్గదర్శకత్వం వహిస్తుంది. శ్రీసాయిని ఆశ్రయించిన తర్వాత అన్య యోగాలతో పనిలేదు. కారణం సాక్షాత్తు ఆయన సర్వవ్యాపి అయిన పరమాత్ముడు గనుక. శ్రీసాయి కృప వలన నాకు మా కుటుంబానికి వచ్చిన అనుభవాలను ప్రచురించడానికి అనేక పేజీలు కావాలి. అనేక మత ధర్మాలకు చెందిన భక్తులు శ్రీ సాయిబాబా దర్శనానికి రావటం నేను స్వయంగా చూశాను. ఈ రోజుకి కూడా అలానే వస్తున్నారు. ఇది బాబా యొక్క అగమ్యమైన లీల. బాబా పాదాల వద్ద జాతి, మత, వర్ణం లాంటి వాటికి చోటు లేదు. ఎవరైనా కొంతమంది కేవలం కుతూహలం కొద్దీ అయినా సరే ఆయన దర్శనం చేసుకుంటే వారి పూర్వ సంస్కారాలు మాయమై బాబాపై అపారమైన శ్రద్ధ కుదిరేది. శ్రీ సాయిబాబా స్వరూపం అత్యంత గంభీరమైనది. ఆయన గంభీరత్వాన్ని వర్ణించడానికి మాటలు చాలవు. దర్శనానికి వచ్చే భక్తులు ఏ ధర్మానికి లేదా మతానికి చెందిన వారైనా, ఉదాహరణకు హిందూ సన్యాసి అయినా ముస్లిం ఫకీరు అయినా, వారు శ్రీసాయిని దర్శించిన మరుక్షణం వారెవరో వారే మర్చిపోయేవారు. శ్రీసాయి పట్ల ఎంతగా ఆకర్షితులవుతూ ఉంటారంటే వారు తమకు తెలియకుండానే సచ్చిదానంద సద్గురుడైన ఆ సాయి చరణ కమలాలకు శరణాగతి చెందుతారు. వారి వారి మత ధర్మాలపై వారికి ఉండే అభిమానం ఆ శ్రీసాయి సన్నిధిలో దూరంగా పారిపోతాయి. శ్రీసాయిని ముస్లిం అందామంటే ఆయన నుదుటి మీద త్రిపుండ్రం కనిపించేది. ఎదురుగా అఖండ అగ్నిగుండం ఉండేది. భక్తులను అల్లా అచ్చా కరేగా అంటూ ఆశీర్వదించే ఆ ఘటనాఘటన సమర్థునికి ప్రతిరోజు ఉదయం, మధ్యాహ్నం, రాత్రి ఆరతులు జరిగేవి. ఈ రోజుకి కూడా జరుగుతూనే ఉన్నాయి. ఆయన హిందువా ముస్లిమా అనే విషయం ఈనాటికి ఎవరికీ అంతుబట్టలేదు. ముస్లింలు ఆయన ముందు నమాజ్ చదివితే వేద పండితులు వేదాన్ని వల్లించేవారు. ఇదంతా నేను చూసింది చెబుతున్నాను, విన్నది కాదు. పరబ్రహ్మతత్వం సగుణ సాకారక రూపంలో ఆవరించిన ఆ రూపాన్ని ప్రత్యక్షంగా దర్శించుకోవడం నా మహా బ్రహ్మిస్థితి, జీవాన్ముక్తావస్థ, విదేహీ అవస్థ లాంటి వాటిని ఎవరైనా చిత్రించగలరా? ఆ ప్రశ్న శ్రీసాయిని దర్శించుకుంటే అదృశ్యమవుతుంది. శ్రీసాయి లాంటి సమర్థ సద్గురుని దర్శించుకొని ఆయనను సదా ధ్యానించుకోవటం వలన ఆయన స్వరూపం ఏమిటో బోధపడుతుంది. ఇది ఆయన యొక్క నిజమైన లీల. అటువంటప్పుడు శ్రీదాసగను మహారాజ్ షిరిడీ మాకే పండరీపూర్ సాయిబాబా రామావర అని వ్రాయటంలో ఆశ్చర్యం ఏముంది? శ్రీ సాయిబాబా మహారాజ్ ప్రత్యక్ష అవధూత. ఆరతి గీతంలో రచించిన దత్తావధూత సాయి అవధూత అనే వాక్యం అక్షర సత్యం. శ్రీదత్తదేవులు సద్గురు సాయిబాబా స్వరూపంలో షిరిడీలో నివసించారు. ఆనాటి సంఘటనకు గుర్తుగా ద్వారకామాయిలో ప్రతిష్ఠించబడిన పులి విగ్రహం. శ్రీసాయి మానవాళిని ఉద్ధరించడమే కాక తమ దర్శనానికి వచ్చిన ఒక పులిని కూడా ఆయన ఉద్ధరించారు. ఆ పులి ద్వారకామాయిలో బాబా ముందు మరణించడం షిరిడీలో నేను ప్రత్యక్షంగా చూశాను. బాబా నాపై కురిపించిన అనుగ్రహ వర్షం వలనే జీవాత్మ పరమాత్మలో ఏకమయ్యే ఆ సంఘటనను ప్రత్యక్షంగా చూసే అదృష్టం నాకు లభించింది. ఆ సంఘటన ఇలా జరిగింది. ఒకరోజు బాబా ద్వారకామాయిలో మధ్యాహ్న హారతికి ముందు ఉదయం వేళలో మసీదుపై చేయి వేసి కూర్చుని ఉండగా క్రింది ప్రాంగణంలో ఎద్దుల బండిలో కట్టి తీసుకొచ్చిన పులి తన ఆటను ప్రదర్శించింది. ఆట అయిపోగానే దానిని లోపలికి తీసుకుని వెళ్ళి బాబా చరణాలపై దాని శిరస్సు ఉంచాల్సిందిగా అక్కడ కూర్చొని ఉన్న భక్తులు ఆ పులి యజమానికి సలహా ఇచ్చారు. అందువలన ఆ యజమాని పులిని బాబా వద్దకు తీసుకువెళ్తుండగా దర్శనం కోసం మొదటి మెట్టు మీద మనిషిలాగే తల ఆంచి నమస్కరిస్తూ ఉండగా ఆమె ఏమి ఆశ్చర్యం, పులి ఏ రకమైన వేదన లేకుండా మరణించింది. బాబా దానిని ఆ దేహం నుండి విముక్తురాలను చేశారు. పులి చనిపోవటం చూసి దాన్ని ఆటలాడిస్తూ పొట్ట పోసుకునే దాని యజమాని పెద్ద పెట్టున ఏడవటం మొదలుపెట్టారు. అరే, ఆ పులికి ముక్తి లభించింది, అది ఎంతో అదృష్టవంతురాలు, ఏడవద్దు అని భక్తులు అతనిని ఓదార్చసాగారు. ఆ సమయంలో శ్రీసాయిని ఎవరు ఏమీ అడగలేకపోయారు. ఆ గాంభీర్యము, ఆ కరుణ ముల్లోకాలలో ఎక్కడ వెతికినా కూడా కనిపించలేదు. ఆయన వైపు చూస్తే ఏర్పడే ఆ భావం అనిర్వచనీయంగా. ఆ దృశ్యం చూసినప్పుడు నా వయస్సు చిన్నది కావటం వలన దాని అర్థం నాకు అప్పుడు బోధపడలేదు. ఇప్పుడు నా మనస్సులో ఆ పులిలాగే శ్రీసాయి దర్శన భాగ్యం పొందుతుండగా తనువు చాలిస్తే ఎంత బాగుండునో కదా అని అనిపిస్తూ ఉంటుంది. శ్రీ సాయినాథ్ మహారాజ్ స్వయంగా పరమధామము, ఆయన పురుషోత్తముడు పరమాత్మ, అలాగే భవసాగరణ్యుడి నుండి నన్ను తరింపజేసిన సదా నా హృదయంలో వసించిన సద్గురువుకు వివేకపూర్వకమైన నమస్కారం చేస్తూ ఆయన మహిమకు జయ జయకారాలు అర్పిస్తూ ఈ వ్యాసాన్ని నేను ముగిస్తూ ఉన్నాను. శ్రీ అనంత జయదేవ్ చితాంబర్ 1976 మార్చ్ సాయి లీలా మాసిక్ సౌజన్యంతో శ్రీ సాయి సన్నిధానంలో కన్ను మూసిన పులి గురించి శ్రీ చీతాంబర్ జ్ఞాపకాలకి ఈ సంఘటన గూర్చి అధికారిక సాయి చరిత్రలో గ్రంథస్థం చేయబడ్డ వివరాలకు కొంచెం తేడా కనిపిస్తూ ఉంటుంది. శ్రీ సాయి సచ్చరిత్రలో గ్రంథస్థం చేయబడిన ఈ లీల యొక్క పూర్తి వివరాలతో వ్యాసం అనేది ఉంటుంది. ఓం సాయిరామ్. ఇంత అద్భుతమైన ఈ కథలను వినాలి అని అంటే మనం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకుంటేనే ప్రతిరోజు ఇలాంటి కథ, ఇలాంటి బాబా గారి పక్కన ఉన్న భక్తులు వాళ్ళు చెప్తున్న ప్రతి మాటలు కూడా మన కళ్ళ ముందే మనం కూడా అక్కడే ఉన్నామా అన్నట్టు కూడా ఉంటుంది. అంత అద్భుతంగా చెప్తున్నారు ప్రతి కథ కూడాను. మనం ఆ రోజుల్లో పుట్టలేకపోయాము, అలాగే అక్కడ మనం షిరిడీలో నివసించలేకపోయాము అని ప్రతిరోజు బాధపడుతూ ఉంటాం కదా. ఈ కథల ద్వారా మనకి ఆ బాధ లేకుండా బాబా గారు తన చుట్టూ ఉన్న భక్తుల ద్వారా మనకి కథల రూపంలో మంచిగా చెప్పిస్తున్నారు. అందరూ కూడా చాలా చాలా సంతోషంగా అనిపిస్తుంది. అసలు ఈ కథ చదువుతున్నంతసేపు కూడా నేను షిరిడీలోనే ఉన్నానా, నేను షిరిడీలోనే ఇలా జరుగుతుందా అని చాలా ఆశ్చర్యంగా అనిపించింది. ఇంత అద్భుతమైనది మనం పొందలేకపోయాం కాబట్టి ఈ కథల రూపంలో మనం విందాం. ప్రతి ఒక్కరూ కూడా ఈ కథను మీ ఫ్రెండ్స్కి, మీ రిలేషన్స్కి షేర్ చేయండి. అలాగే కామెంట్ చేయండి, ఓం సాయిరామ్ అని కామెంట్ చేయండి. రేపటి వీడియోలో మళ్ళీ కలుద్దాం. సర్వే జన సుఖినో భవంతు. Thank you for watching.